ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఫ్యూచర్ సిటీలో కీలక అడుగు పడింది. సీఎం చైర్మన్గా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. పురపాలక శాఖ మంత్రి వైస్ చైర్మన్గా, మరో 9 మంది సభ్యులు అథారిటీలో ఉంటారు. రంగారెడ్డి జిల్లాలోని 7 మండలాల్లోని 56 గ్రామాల్లో ఫ్యూచర్ సిటీ పరిధిని నిర్ణయించింది.
హైదరాబాద్ మహానగరానికి తోడుగా నాలుగవ నగరం అభివృద్ధి చేయాలని సంకల్పించిన ప్రభుత్వం అందుకు వడివడిగా అడుగులు వేస్తోంది. రంగారెడ్డి జిల్లా పరిధిలో ఫ్యూచర్ సిటీ నిర్మాణం కోసం future city area development authority FCDAను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ సంస్థకు సీఎం చైర్మన్ గా, పురపాలక శాఖ మంత్రి వైస్ చైర్మన్ గా వ్యవహరించనున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, పరిశ్రమలు, IT శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి, పర్యావరణ అటవీ శాఖ ముఖ్య కార్యదర్శి, HMDA commissioner, TGIIC managing director, Rangareddy జిల్లా కలెక్టర్, హైదరాబాద్ DTCP సభ్యులుగా ఉంటారు. అథారిటీ కమిషనర్ సభ్య కార్యదర్శిగా ఉంటారు. ఈ మేరకు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఉత్తర్వులు జారీ చేశారు. ORR ఆవల ఉన్న ప్రాంతాలు, ముఖ్యంగా శ్రీశైలం జాతీయ రహదారి, నాగార్జున సాగర్ రాష్ట్ర రహదారికి మధ్య ఉన్న ప్రాంతాల్ని ఫ్యూచర్ సిటీ పరిధిలోకి తెచ్చారు. గతంలో హెచ్ఎండిఏ పరిధిలోని 36 గ్రామాల్ని FCDAకు బదిలీ చేశారు. రంగారెడ్డి జిల్లా పరిధిలోని 56 గ్రామాలు, 7 మండలాల్ని ఫ్యూచర్ సిటీ పరిధిగా ప్రభుత్వం నిర్ణయించింది. 765.28 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నాలుగో నగరం విస్తరించి ఉంటుందని తెలిపింది. ఆమనగల్, ఇబ్రాహీంపట్నం, కడ్తాల్, కందుకూరు, మహేశ్వరం, మంచాల్, యాచారం మండలాల్లోని కొన్ని గ్రామాల్ని FCDA పరిధిలోకి తెచ్చారు. అంతర్జాతీయ విమానాశ్రయానికి సమీపంలో ఉండడమే కాకుండా భూమి లభ్యత, ఇతర మౌలిక అంశాల్ని పరిగణలోకి తీసుకుని తెలంగాణ పట్టణ ప్రాంత అభివృద్ధి చట్టం 1975 ప్రకారం ఫ్యూచర్ సిటీ ప్రత్యేక అభివృద్ధి అథారిటీని ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. సమగ్ర master plan, multi modal connectivity, metro రైలు అనుసంధానం, రేడియల్ రోడ్లు, 12 పారిశ్రామిక క్లస్టర్లు, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీతో ఈ ప్రాంతం గణనీయంగా అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వం పేర్కొంది. ఆమనగల్ మండలంలోని కోనాపూర్, రామనూతల గ్రామాలు ఫ్యూచర్ సిటీ ఏరియాలో చేర్చారు. ఇబ్రాహీంపట్నం మండలంలోని కప్పపహాడ్, పోచారం, రామరెడ్డిగూడ, తులేకలాన్, తుర్కగూడ, ఎలిమినేడు, ఎర్రకుంట, తడ్లకల్వ గ్రామాలు ఉన్నాయి. కడ్తాల్ మండలంలో చెర్లికొండపట్టి కల్వకుర్తి, చెర్లికొండపట్టి పడ్కల్, ఏక్రాజ్గూడ, కడ్తాల్, కర్కాల్ పహాడ్, ముద్విన్ గ్రామాలు ఫ్యూచర్ సిటీలో భాగమయ్యాయి. కందుకూరు మండలంలోని దాసర్లపల్లి, అన్నోజిగూడ, దెబ్బడగూడ, గూడూర్, గుమ్మడవల్లే, కందుకూరు, కొత్తూర్, గఫూర్నగర్, లేమూర్, మాదాపూర్, మీర్ఖాన్పేట, మొహమ్మద్ నగర్, ముచ్చర్ల, పంజాగూడ, రాచలూరు, సర్వరావులపల్లె, తిమ్మాయిపల్లె, తిమ్మాపూర్ గ్రామాలు ఉన్నాయి. మహేశ్వరం మండలంలో మొహబ్బత్ నగర్, తుమ్మలూరు గ్రామాల్ని చేర్చారు. మంచాల మండలంలో ఆగపల్లి, నోముల, మల్లికార్జునగూడ గ్రామాలు ఉన్నాయి. యాచారం మండలంలో చౌదరిపల్లి, గున్గల్, కొత్తపల్లి, కుర్మిద్ద, మేడిపల్లి, మల్కాజిగూడ, మొగుళ్లవంపు, నక్కర్త, నానక్ నగర్, నందివనపర్తి, నజ్దీక్ సింగారం, తక్కెళ్లపల్లి, తాటిపర్తి, తులేఖుర్ద్, యాచారం, చింతపట్ల, నల్లవెల్లి గ్రామాల్ని ఫ్యూచర్ సిటీ పరిధిలో ప్రభుత్వం చేర్చింది. విమానాశ్రయం, పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ పరిధిలోని ప్రాంతాల్ని ఫ్యూచర్ సిటీ ఆర్థిక, పారిశ్రామిక క్లస్టర్లతో అభివృద్ధి చేయనున్నారు.